Hello అండి, నమస్తే. మా ఇంట్లో బ్రహ్మకమలం పువ్వు చెట్టు చూడండి. ఇప్పుడు రాత్రి పదకొండు అవుతుంది. వర్షం పడుతున్నా కూడా వచ్చి వీడియో తీస్తున్నాను. ఈ సంవత్సరంకి ఇదే మొదటి పుష్పం. గొడుగేసుకొని వచ్చి వీడియో తీస్తున్నా. ప్రతి సంవత్సరం బాగా పూలు వస్తాయి. లాస్ట్ ఇయర్ అయితే ఒకసారి తొమ్మిది వచ్చాయి, ఒకసారి పదమూడు వచ్చాయి, ఒకసారి మూడు వచ్చాయి. ఇప్పుడు చెట్టు నిండా చిన్న చిన్న మొగ్గలు ఉన్నాయి. త్వరలో ఎక్కువ పూలు కూడా వస్తాయి. ఈ చెట్టుని నేను చాలా ప్రేమగా చూసుకుంటాను. మంచిగా దీనికి ఎరువులేసి దీన్ని చాలా చక్కగా కాపాడుకొని వస్తున్నాను. పువ్వు బాగుందా అండి? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.